RG three ఏరియాలోని ప్రైవేట్ గార్డుకు సంబంధించి ఈరోజు మన RG three ఏరియాలో జరుగుతున్నటువంటి ప్రైవేట్ గార్డుకు సంబంధించి అన్యాయానికి సంబంధించి ఈరోజు ఇక్కడ RG three security office ముందు ఐఎన్టీయూసీ ఏఐటీసీ ఆధ్వర్యంలో వీళ్ళ సమక్షంలో మా సమక్షంలో వీరితో మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే RG three ఏరియాలో సంవత్సరం టెండర్ సంబంధించి ఒక్కొక్క ఏది సెక్యూరిటీకి సంబంధించి సంవత్సరం టెండర్ సింగరేణి చేసే తప్పైనా సంవత్సరం టెండర్ పిలిచి ఇదొక ఉద్యోగంలాగా మారుతున్నాయి. ఏది వాళ్ళకి ఒక్కొక్క టెండర్ మీద ఒక టెండర్ వచ్చినప్పుడల్లా పది మందిని ఐదుగురిని పెట్టుకొని చెప్పేసి లక్షలలో తీసుకుంటూ ఇది ఒక జా ఉద్యోగాల మాదిరి మాదిరిగా మారుతుంది. కాదు కాదు ఇక్కడ ప్రజెంట్ జరిగినటువంటి సమస్య ఏంటంటే సింగరేణిలో ప్రైవేట్ గార్డ్స్ గత పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి చేసుకున్నటువంటి గార్డ్స్ ఉన్నారు. ప్రతి సంవత్సరం టెండర్ మారినప్పుడల్లా నలుగురిని ఐదుగురిని కొత్త వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కొత్త వాళ్ళని ఎక్కించుకుంటూ పాత వాళ్ళకు వాళ్ళ అన్యాయం జరుగుతుందని చెప్పేసి లబోదిబం అంటే లబోదిబం అని మొత్తుకుంటా ఉన్నారు ఈ మన సెక్యూరిటీ గార్డ్స్ పాతవారు. వాళ్ళ సమస్యల మీద ఇలాంటి మాకు ఇబ్బంది జరుగుతున్నాయని చెప్పేసి పలుమార్లు అధికారులకు చెప్పడం జరిగింది వీరు. అయినా కూడా ఏ ఒక్క అధికారి పట్టించుకోకుండా ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి కాంట్రాక్టర్లు దీని వెంటనే ఆపివేయాలని చెప్పేసి ఈరోజు RG three మా సెక్యూరిటీ ఆఫీస్కు యూనియన్ పరంగా రావడం జరిగింది. ఏఐటీసీ ఐఎన్టీయూసీ పరంగా సెక్యూరిటీ ఆఫీసర్ గారితో మాట్లాడడం జరిగింది. కాంట్రాక్టర్ ప్రతి నెల టెండర్ మారుతుంది, మాకు ఇప్పటికే డ్యూటీలు రావట్లేదు, నెలకు వారానికి మూడు రెస్టులు పెడతా ఉన్నారు. ఈ రకంగా కాంట్రాక్టర్లు ఇబ్బంది పెడుతున్నారు, రెస్టులు పెట్టి పెనాల్టీ అని చెప్పేసి ఈ రకంగా ఇబ్బంది పెట్టి కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుంటూ లక్షలలో తీసుకుంటూ డబ్బులు తీసుకుంటూ కొత్త వాళ్ళని ఎక్కించుకుంటూ ఈ రకం మళ్ళీ ఇబ్బందులు పెడుతున్నా అని చెప్పేసి అంటే ఈరోజు సెక్యూరిటీ ఆఫీసర్ గారికి తెలియడం జరిగింది. దీన్ని వెంటనే అన్ని ఏరియాలో కూడా ఇదే రకంగా జరుగుతుంది. సింగరేణి ఏరియాలో ఈ టెండర్ల విషయంలో ఇప్పుడు ఒక దీని ఒక ఉద్యోగాలాగా మారుతున్నాయి ఇవి. ఇవన్నిటిగా మొత్తం నిలిపివేసి ప్రతి పాత వాళ్ళకు ఏ విషయం టెండర్ వచ్చినా కూడా పాత వాళ్ళ నియామకంతో నియమించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.